హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే లో బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, కార్ పార్కింగ్ సౌకర్యంతో, అది కూడా బస్ స్టాండ్కి దగ్గరగా ఉండాలి, City Corporation లిమిట్స్లో ఉండాలి, పెద్ద అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయ్యే ఉండాలి, మనకి అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉండాలి, పవర్ బ్యాకప్, జనరేటర్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. సో మనకి ఇది రాజరాజేశ్వరిపేట అంటే ఆర్ఆర్పేటలో వస్తుంది. సో ఏరియా పరంగా అంటే మనకు ఒక నేమ్ అనేది ఏంటంటే ఇది ఒక మాస్ ఏరియా అని చెప్పేసి అని, కానీ ఈ అపార్ట్మెంట్ ఉండే ఏరియా మాత్రం బాగుంటుందండి. క్లాస్గా డీసెంట్గా ఉంటుంది. చాలా పెద్ద అపార్ట్మెంట్ అనమాట. ఒకసారి లైవ్లో వచ్చి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాకు, అదేవిధంగా ఇంటి ముందు రోడ్స్ అన్ని కూడా పెద్ద పెద్ద రోడ్స్, మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, స్ట్రక్చర్ బాగుంది, మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, మనకి వాచ్మెన్, సెక్యూరిటీ, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. కేవలం 19,74,000 రూపాయలకి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇక్కడ స్టెప్స్ అంతా కూడా గ్రనైట్ కమ్ మార్బుల్ కాంబినేషన్ తోటి ఇచ్చారు. అదేవిధంగా మీకు స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. సో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. అన్డివైడెడ్ షేర్గా 32 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 610 SFT వస్తుంది. మనకి కామన్ ఏరియాగా 150 వస్తుంది. 100 కార్ పార్కింగ్ ఇస్తున్నారండి. సో టోటల్ SFT చూసుకుంటే కనుక అప్రాక్స్ మనకు ఒక 860 SFT అయితే వస్తుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేస్ అనమాట. సో అప్రాక్స్ మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఒక 8 to 10 years అయితే అవుతుందండి. లోపలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది, సీలింగ్ వర్క్ కూడా చేస్తుందండి. సో లోపల లుక్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. బయట నుంచి చూస్తే మాత్రం కొంచెం మనకి మెయింటెనెన్స్ పరంగా బాగాలేదు అనిపించవచ్చు, కానీ లోపల చాలా బాగుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి, ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో నీట్గా అంతా కూడా శుభ్రం చేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో మనకి SFT పరంగా కూడా స్పేషియస్గా ఉందండి ఫ్లాట్ అంతా కూడా. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ముఖ్యంగా ఎవరైతే లో బడ్జెట్లో మనకు అన్ని రకాల ఫెసిలిటీస్ తోటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. సో లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. విండోస్ అన్ని కూడా CPVC slide Windows, అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్స్. సో ఈ విధంగా అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో ఎటువంటి మనకి రిమార్క్ అంటూ లేదు. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీ కొనుక్కుంటే కనుక ఏ వాల్యూకి అయితే ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో 75% వరకు లోన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకి బాత్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్లో వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. అదేవిధంగా లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్, బాత్రూమ్స్ అన్ని కూడా UPVC doors ఇచ్చారు. సో మనకి ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేస్ లాగా, కిచెన్ స్పేస్ కూడా పెద్దగా వచ్చింది. అదేవిధంగా కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా వచ్చింది. సో గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పైన అటక్ కూడా ఉందండి. మనకి ఎగ్జాస్ట్ కోసం, వెంటిలేషన్ కోసం విండో వచ్చిందండి. ఇందులోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి.
సో నెక్స్ట్ ఇది kitchen back side master bedroom అనమాట. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, ఏలూరు, భీమవరం, గుడివాడ ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మీరు చూడాలనుకుంటే అమరావతి ఆక్షన్ అని చెప్పేసి మా యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే కాదండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ప్రాపర్టీస్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. వాటిలో కూడా మీరు షార్ట్ వీడియోస్ అయితే చూడవచ్చు. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి.